ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29వ తారీఖున world heart day జరుపుకోవడం జరుగుతుందండి. సామాన్య ప్రజలకి తెలియజేయడానికి, ఈ సందర్భాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి హాస్పిటల్స్ తరఫున ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి ప్రతి సంవత్సరం ఒక రోజుని world heart day లాగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ రోజు మన హాస్పిటల్ తరఫున 3 కిలోమీటర్స్ వాకింగ్ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయడం జరుగుతుందండి. సో ప్రతి సంవత్సరం world heart day కి ఒక థీమ్ ఉంటుంది. ఈ సంవత్సరం థీమ్ వచ్చి "Don't miss a beat". అంటే రోజుకి 1,00,000 సార్లు మన హార్ట్ మన కోసము స్పందిస్తుందండి. సో ఆ 1,00,000 సార్లు స్పందించడంలో ఒక్క బీట్ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అని అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం హృదయాన్ని మనకిచ్చే చిన్న చిన్న సంకేతాలని అర్లియర్ స్టేజ్ లో ఎలా గుర్తుపట్టాలి అనే విషయాలని కామన్ పీపుల్ కి, సామాన్య ప్రజలకి అవగాహన కలిగించడానికి ఈ సంవత్సరము ఈ థీమ్ ని నిర్ణయించడం జరిగిందండి. "Don't miss a beat." Prevention is better than cure అంటారు. అంటే నివారణే ప్రథమైన ముఖ్యమైన చికిత్స. నివారణ కంటే గొప్ప చికిత్స లేదు. సో గుండె సంబంధించిన రోగాలను నివారించడానికి ఏమి చేయాలి అంటే తగిన మంచి ఆహారపు అలవాట్లు, కూరగాయ, ఆకుకూరలు, మంచి ఫుడ్ తీసుకోవాలండి. ప్రాసెస్డ్ ఫుడ్, బేకరీ ఐటమ్స్, ఆయిల్లో తేల్చిన వస్తువులు తినడం తగ్గించాలి. ముఖ్యంగా తీసుకోవాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే డైలీ ఫిజికల్ యాక్టివిటీ, రెగ్యులర్ గా వాకింగ్ చేయాలి. తాజాగా జరుగుతున్న పరిశోధనలో ఏం తెలుస్తుందంటే పాతకాలంలో లాగా వయసైన వాళ్ళకి మాత్రమే కాదు గుండె జబ్బు, 35 సంవత్సరాలు దాటిన పైబడిన ప్రతి ఒక్కరికి ఈ మధ్య కాలంలో గుండె జబ్బులు వస్తున్నాయండి. అందులో ఏషియన్ పాపులేషన్, ఇండియన్ పాపులేషన్ లో ఈ గుండె జబ్బులు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో వీటిని తగ్గించడానికి ఏం చేయాలి అని అంటే ఈ ఫుడ్ హ్యాబిట్స్ ని, చిన్న చిన్న ఫుడ్ హ్యాబిట్స్ ని మార్చడము, రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ. ఇప్పుడు సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయింది. రోజు కనీసం 30 నిమిషాలైనా కానీ ప్రతిరోజు నడక అలవాటు చేసుకోవాలండి. ఇది ముఖ్యమైన విషయము. తర్వాత ఎర్లియర్ స్టేజ్ లో గుండెకి సంబంధించిన లక్షణాలని ఎలా గుర్తుపట్టాలి? హృదయం మన చిన్న చిన్న సంకేతాలు ఇస్తుందండి డైలీ లైఫ్ లో. ముఖ్యంగా 40 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ ఈ విషయాల్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ చిన్న చిన్న సంకేతాలు ఏంటి అని అంటే నడిస్తే ఆయాసం రావడము, నడిస్తే ఛాతిలో నొప్పి, మంట లాంటిది రావడము, గుండె దడ, అలసట, చిన్న చిన్న పనులకే అలసట రావడం. ఈ చిన్న చిన్న సంకేతాలు కనుక మీరు మీ రెగ్యులర్ లైఫ్ లో కనుక అబ్జర్వ్ చేస్తే దగ్గరలో ఉండే హాస్పిటల్ ని, కార్డియాలజీని సంప్రదించి తగిన పరీక్షలు చేసుకోగలరండి. సో ఈ సంవత్సరం theme "Don't miss a beat", దీనికి సార్థకత కలిగించాలి అని అంటే ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా సామాన్య ప్రజలకు తెలియజేయాల్సిన విషయం ఏంటి అని అంటే ప్రివెంట్ చేయడానికి ఏం చేయాలి, అర్లీగా మనము గుండె జబ్బుల్ని గుర్తుపట్టాలంటే ఏం చేయాలి, ఈ రెండు విషయాల్ని కామన్ పీపుల్ కి మనం తెలియజేయాలండి. ఈ రెండు విషయాల్ని కనుక మనం తెలియజేసి వాళ్ళు కనుక ఈ రెండు విషయాలు అర్థం చేసుకోగలిగితే, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ప్రపంచంలో ప్రతి 3 మరణాల్లో ఒక మరణము గుండెకి సంబంధించిన జబ్బుల వల్ల, పక్షవాతం వల్ల వస్తుందండి. అందులో 80% మరణాల్ని మనము ఇట్లాంటి విషయాలను అవగాహన కలిగించడం ద్వారా నివారి.